నమస్తే, welcome to political debate. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఆ, లోకేష్ ఏకఛత్రాధిపత్యం నడుస్తుందనే టాక్ బాగా వినిపిస్తుంది. ఈ విషయం మీద సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు ఏమంటారో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అండ్ అక్కడ ఉన్న ప్రభుత్వంలో ఆ, మన లోకేష్ బాబు గారి ఏకఛత్రాధిపత్యం అంటే ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా ఆయన పర్మిషన్ వెళ్ళాలి, పదవుల విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ల విషయంలో కావచ్చు, ఇం- ఇలా ఏ విషయంలో అయినా సరే ఆ, లోకేష్ నిర్ణయమే ఫైనల్ అనే విధంగా అక్కడ ఉంది అనేది ఒక టాక్ బాగా నడుస్తుంది సార్. దీని మీద మీరేమంటారు సార్?
అంటే లోకేష్ డెసైసివ్గా అంటే నిర్ణయాత్మకమైనటువంటి దశకి తీసుకురావాలనేది చంద్రబాబు నాయుడు అభిప్రాయము, ఆ పార్టీ యొక్క అభిప్రాయం కూడా. అందువల్లనే సోషల్ మీడియా వారియర్స్ అందామా, తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసేటటువంటి సింపథైజర్స్ అందామా, వాళ్ళంతా కూడా ఈ ఈ మధ్యకాలంలో చూస్తుంటే కనుక మీడియా పోస్టులు చూస్తుంటే కనుక లోకేష్ ఇన్ కమాండ్ అని, సీఎం ఇన్ వెయిటింగ్ అని, సెకండ్ ఇన్ కమాండ్ అని, ఇలా రకరకాల కోణాల్లో లోకేష్ని అంటే నెక్స్ట్ జనరేషన్ జన్ నెక్స్ట్ అధికారం కావచ్చు, పవర్ కావచ్చు, పార్టీ పరమైనటువంటి బాధ్యతలు కావచ్చు, షిఫ్ట్ కావాల్సినటువంటి స్థాయి వచ్చింది. ఇప్పటికే డెబ్బై ఐదేళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత లోకేషే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నెక్స్ట్ ఎలక్షన్ వరకు చంద్రబాబు నాయుడు చూపించినప్పటికీ నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత వయసు రీత్యా కానీ లేదంటే పనితీరు రీత్యా కానీ నెక్స్ట్ జనరేషన్కి షిఫ్ట్ అవ్వాల్సిందే. ప్రాంతీయ పార్టీ కనుక ఖచ్చితంగా వారసత్వమే, అందులో ఇంకేమీ లేదు. ముందుగానే అంటే ఇప్పుడు షిఫ్టింగ్ దశలోకి వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తనతోటి కలిసి పనిచేసినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా కీలకమైనటువంటి పదవులు ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇటీవల కాలం వరకు చూస్తే కనుక ప్రభుత్వంలో ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పరిపాలన చేసినప్పుడు కూడా ఆయన వెంట నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి కూడా ఉన్న వాళ్ళకి కీలకమైనటువంటి పదవులు దక్కాయి. ఇప్పుడు మాత్రం వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టడము, వాళ్ళు ఇంకా నిజానికి చంద్రబాబు నాయుడుతో పోలిస్తే వయసులో చిన్నగా ఉన్న, వాళ్ళు పనిచేసేటటువంటి యాక్టివ్గా ఉన్న అనుభవం కూడా ఉన్నా కూడా వాళ్ళని పక్కన పెట్టడం వల్ల లోకేష్ కమాండ్లోకి వచ్చేసారు ప్రభుత్వ వ్యవహారాల్లో అనే భావన వ్యక్తమవుతుంది. తాజాగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు దగ్గర గట్టి పట్టుండి ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టినటువంటి ప్రభుత్వంలో కానీ ఎమ్మెల్సీ సీట్లలో కూడా యనమల రామకృష్ణుడు ఎప్పుడో అంటే చంద్రబాబు నాయుడు ప్ర ప్రభుత్వం చంద్ర ఎన్టీ ఎన్టీ రామారావు నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే దశలో స్పీకర్గా ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు ఎప్పుడు ప్రభుత్వం చేపట్టిన తర్వాత ఆర్థిక మంత్రి లాంటి కీలక శాఖల్ని యనమల రామకృష్ణుడు చేపట్టాడు. తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా శాసన మండలి సబ్ సభ్యుడిగా, శాసన మండలి సభాపక్ష నాయకుడిగా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. అటువంటి యనమల రామకృష్ణుడిని ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానం కూడా కల్పించకుండా పక్కన పెట్టడము, ధూళిపాల నరేంద్ర కుమార్ లాంటి వాళ్ళని పక్కన పెట్టడము, బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు, వరదరాజుల రెడ్డి లాంటి సీనియర్లు పక్కన పెట్టడము, అదే సమయంలో గ్రీష్మ లాంటి వాళ్ళు యంగ్ టర్క్స్ని ఎమ్మెల్సీస్ కింద తీసుకొచ్చి కూర్చోబెట్టడము. అంటే వాళ్ళ పార్టీకి సీనియర్స్ కాదు, ఏమీ కాదు, ఆయన వీళ్ళ లోకేష్ కోట అంటే యువతని పార్టిసిపేషన్ ఇవ్వడము, పయ్యావుల కేసు లాంటి వాళ్ళని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇవ్వడము. సో లోకేష్ మాట చెల్లుబాటు అవుతుంది అనేటటువంటిది వర్మని పక్కన పెట్టడము, వర్మకు ఉండేటటువంటి ఒక దుందుడుకు స్వభావం కావచ్చు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి సర్వీస్ చేసినప్పటికీ లోకేష్ ఇతని ధోరణి పట్ల సానుకూలంగా లేకపోవడంతో పక్కన పెట్టడం, ఎమ్మెల్సీ లాంటి స్థానాన్ని ఇవ్వాలని ఇస్తామని హామీ కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అయినప్పటికీ ఆయన పక్కన పెట్టడము, ఆయన స్థానంలో కావలి కృష్ణ లాంటి వాళ్ళని తీసుకురావడం, ఇవన్నీ చూస్తే కనుక లోకేష్ మాట పదవుల విషయంలో చెల్లుబాటు అవుతుందనే అంచనాలకి వెలువడుతున్నాయి. లోకేష్ని పెంచాల్సినటువంటి ఎమర్జింగ్ లీడర్ కనుక ఆయన మాటని రేపు రేపటి తరాన్ని, రేపటి తెలుగుదేశం భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలి కనుక చంద్రబాబు నాయుడు కూడా కొంత రాజీ పడుతూ అతని మాటకి విలువిస్తున్నట్లుగానే మనం చెప్పాలి.
అంటే సార్, ఇప్పుడు లోకేష్ ఎమర్జింగ్ లీడర్ అయినంత మాత్రాన ఇక్కడ చంద్రబాబు గారి ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది అనుకోవచ్చా?
చంద్రబాబు నాయుడు యొక్క పేరుతోటే ఏం పరిపాలన జరిగినా ఏం జరిగినా నిర్ణయాలకు ఆమోద ముద్ర కూడా ఇటీవల మనం చూసాము. తొమ్మిది నెలలు అయింది పార్టీ అధికారంలోకి వచ్చి, ఇంతవరకు కూడా మేజర్ పదవులకు సంబంధించి కార్పొరేషన్లకు సంబంధించి పంపిణీ జరగలేదు. ఆలయాలకు సంబంధించి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఇలాంటివి జరిగినాయి, కానీ ఆలయాలకు సంబంధించి అభ్యర్థిత్వాలు అంటే అవకాశాలు అంటే నామినేటెడ్ పోస్టులకు సంబంధించి తెలుగుదేశం పార్టీ సేకరిస్తే కనుక అరవై వేల అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో మేజర్ అంటే వివిధ పదవుల్లోనే ఐదు నుంచి ఆరు వేల మందికి మాత్రమే అవకాశం కల్పించడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఆ ప్రకటన కూడా అవకాశాలు మేము తొందరలోనే పూర్తి చేయబోతున్నామని చంద్రబాబు నాయుడే చేశారు. ఏం జరిగినా లోకేష్ నిర్ణయం తీసుకుని దీన్ని చెయ్యాలని చెప్పినా కూడా ఆమోదముద్ర సిగ్నేచర్ అంటే సైనింగ్ అథారిటీ చంద్రబాబు నాయుడు అటు ప్రభుత్వ పరంగా అయినా ఆయన ఆమోదముద్రతోటే జరుగుతుంది, ఇటు పార్టీ పరంగా అయినా పార్టీ అధినేతగా ఆయన ఆమోదముద్రతోటే జరుగుతుంది. కానీ నిర్ణయాలు ఎవరు తీసుకుంటున్నారు అంటే నిర్ణయాల్ని తీసుకునేటటువంటి వడగట్టేటటువంటి బాధ్యత ఎవరికి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తే కనుక యూత్ రేపు నెక్స్ట్ జనరేషన్ యూత్ని పార్టీలో బలోపేతం చేయాలనేది లోకేష్ లక్ష్యంగా కనిపిస్తుంది. అందువల్ల పదవులకి ఆమోద ముద్ర సైనింగ్ అథారిటీ చంద్రబాబు నాయుడు అనేటప్పటికీ నిర్ణయం తీసుకోవడము, ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాం అనేది చంద్రబాబు నాయుడుని ఒప్పించడము అనేది లోకేష్ ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి పాత్రగా కనిపిస్తుంది. దానికి కూడా అంటే ఇందు ఈ కారణాల రీత్యా వీళ్ళకి అవకాశం ఇవ్వాలి మనం అంటూ చంద్రబాబు నాయుడుని కూడా ఒప్పించి ఆ నిర్ణయం అమలయ్యేలాగా లోకేష్ చూసుకుంటున్నాడు. అందువల్ల లోకేష్ కోటరీ, లోకేష్కి నచ్చినటువంటి వాళ్ళు, లోకేష్ లెక్కలు అంచనాల మేరకు మాత్రమే పదవుల భర్తీ జరుగుతోంది అనే భావన తెలుగుదేశంలో వ్యాపించింది. చంద్రబాబు నాయుడు కూడా అందుకు ఆమోదముద్ర వేస్తున్నాడు, సానుకూలంగానే ఉన్నాడు అనేటటువంటి అంచనాలు కూడా వచ్చాయి. అందువల్లే లోకేషే అంతా నడుపుతున్నాడు అనే భావన రావడానికి ప్రధాన కారణం ఎందుకంటే చంద్రబాబు నాయుడు క్రమేపీ కూడా అతని పాత్రను పెంచుతున్నాడు. లోకేష్ పాత్రను పెంచుతూ పార్టీ బలోపేతం చేసే క్రమంలో యువత పాత్ర పెంచాలంటే లోకేష్ పాత్ర కూడా పెంచాలి అనే ఆలోచనతో ఉండడంతో చంద్రబాబు ఆమోదంతో చంద్రబాబు సమ్మతితోటే మొత్తం ఈ వ్యవహారాలు చోటు చేసుకుంటున్నాయని మనం ఒక అంచనాకు రావచ్చు.
అంటే లోకేష్ పాత్ర పెంచాలనే ధోరణిలోనే ఇంకా అధిష్టానం ఉందంటారా? లేదంటే <clears throat> ఇప్పుడు ఇక్కడ ఉన్న డిస్కషన్ ఏంటంటే ఈ లోకేష్ ఎక్కువ, జనసేన పవన్ కళ్యాణ్ ఎక్కువ అనేది ఒక ఒక డిస్కషన్ వచ్చేసింది. అంటే చాలామంది కూడా లోకేష్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, లోకేష్ చెప్పిందే వింటున్నారని కూడా ఒక ఇది ఉంది. మరి జనసేన పరిస్థితి ఏంటి? జనసేన అంటే ఎలా ఉంది వాళ్ళిద్దరి పరిస్థితి?
అంటే ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో స్పష్టమైనటువంటి విభజన రేఖలు ఉంటాయి, పరిధులు ఉంటాయి, పరిమితులు ఉంటాయి. Telugu Desam party major partner. Telugu Desam party మొట్టమొదటి స్థానం తెలుగుదేశం పార్టీదే ఉంటుంది. అయితే అధికార రీత్యా ప్రభుత్వ రీత్యా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. అయితే ఉప ముఖ్యమంత్రి అంటే మొత్తం ప్రభుత్వం మీద ఏమి పెత్తనం ఏమి ఉండదు. మంత్రి అంటే రాజ్యాంగ పరంగా ముఖ్యమంత్రికి కేబినెట్ సమావేశాల నిర్వహణకి వివిధ శాఖల్లో జోక్యం చేసుకుని సలహాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి ఉంటుంది తప్ప ఉప ముఖ్యమంత్రి అనేటటువంటిది అధికార రీత్యా ఏమీ ఉండదు. ఆయనకి కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయి, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి శాఖ, పర్యావరణము, అటవీ శాఖ, ఇటువంటివన్నీ కూడా శాస్త్ర సాంకేతిక శాఖలు, ఇవన్నీ ఉప ముఖ్యమంత్రి పరిధిలో ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించి ఆయన స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడానికి అది కూడా కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవచ్చు. అందులోని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు ఏమి ఆంధ్రప్రదేశ్ అనేది గ్రామీణ నేపథ్యం కలిగినటువంటి రాష్ట్రం కనుక అరవై ఐదు శాతం ప్రాంతాలు గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ పరిధిలోకి వస్తాయి. అందువల్ల అది బలోపేతమైన శాఖ. మిగిలినటువంటి శాఖలు మానవ వనరుల శాఖ ఇలాంటివి ఉన్నాయి. అటువంటి శాఖల్లో ఉప ముఖ్యమంత్రి కదా అని వెళ్ళి ఆయన ఏమీ జోక్యం చేసుకోలేడు. ఎందుకంటే ఆ శాఖలకి ఈయన ఎంతో మంత్రిగా, లోకేష్ ఎంతో వేరే శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్లో మంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తాడు. ఉప ముఖ్యమంత్రి అనేది కేవలం అధికారికమైనటువంటి గౌరవమే తప్ప, గౌరవం అంటే లాంఛనప్రాయమైన సంప్రదాయమైన గౌరవమే తప్ప మిగిలిన మంత్రులతో సమానమైనటువంటి స్థాయే ఉప ముఖ్యమంత్రికి కూడా ఉంటుంది. అయితే గౌరవప్రదంగా ఆ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కనుక ఉంటుంది తప్ప లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ అయినా ఆయా శాఖల పరిధిలో మంత్రులుగానే పరిగణించబడతారు. అయితే లోకేష్ పవన్ కళ్యాణ్ని పట్టించుకోవట్లేదు అనేది కూడా పూర్తి స్థాయిలో వాస్తవం కాదు. ఎందుకంటే లోకే పవన్ కళ్యాణ్ ఒకానొక సందర్భంలో ఆయన పర్యటిస్తూ అన్నా క్యాంటీన్లు పెడుతున్నటువంటి సందర్భంలోనే అన్న అన్నపూర్ణ అన్నదానాలకి డొక్కా సీతమ్మ త్యాగం అనేటటువంటిది ఉంది. ఆమె ఆస్తులన్నింటిని అమ్మి అన్నదానాలు చేసేవారు. అటువంటి ఆవిడ పేరు పెడితే బాగుంటుంది అనగానే లోకేష్ వెంటనే దాన్ని పుచ్చుకుని పిల్లలకి బడి పిల్లల స్కీమ్కి అందరికీ కూడా ఆహార పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ ఆయన పేరుని తీసుకున్నట్టే. అలాగే అబ్దుల్ కలాం వంటి వాళ్ళ పేర్లు ఉండాలి అని చెప్పిన వెంటనే ఈయన మానవ వనరులు అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈయన అయినప్పటికీ ఆ స్కీములకి అబ్దుల్ కలాం పేరు పెట్టారు, తర్వాత పింగళి వెంకయ్య పేరు, ఇలాంటివన్నీ కూడా లోకేష్కి కూడా పవన్ కళ్యాణ్ సూచన చేస్తున్నాడు, ఆదేశం కాదు. ఎందుకంటే ఒక సీనియర్గా ఆయన ఉన్నటువంటి అవగాహన మేరకు డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో కాదు, సూచన చేస్తున్నప్పుడు ఒక జనసేన అధినేతగా సూచన చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ మాటలను కూడా లోకేష్ పరిగణనలోకి తీసుకుంటూ కళాశాలలకు పేర్లు పెడుతున్నారు. ఇదంతా అందువల్ల వాళ్ళ మధ్య సమన్వయం ఉంది. అందువల్ల ఇంకా మనకి ఈ విమర్శ చేయడానికి పంచాయతీరాజ్ శాఖలో బదిలీలు కానీ, నియామకాలు కానీ, ఫండ్స్ కేటాయింపుకి సంబంధించి కానీ, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ లోకేష్ ఆ శాఖలో జోక్యం చేసుకుని పెత్తనం చేస్తే కనుక ఖచ్చితంగా మనం అప్పుడు లోకేష్ మాట చెల్లుబాటు అవుతుంది, పవన్ కళ్యాణ్ మాట ఏమి చెల్లుబాటు కావట్లేదు అని చెప్పొచ్చు. కానీ ఆ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, పర్యావరణ అటవీ శాఖలు, శాస్త్ర సాంకేతిక శాఖల్లో కమాండ్ అండ్ కంట్రోల్ అంతా కూడా పవన్ కళ్యాణే చూసుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి సూచనలు కూడా పరిగణనలోకి తీసుకుంటూ తన శాఖలో కూడా కొన్నింటిని లాంఛనప్రాయమే కావచ్చు పేర్లు అనేటువంటి అయినా కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు లోకేష్. అందువల్ల వీళ్ళ మధ్య మంచి సమన్వయమే ఉంది తప్ప అతని మాట చెల్లుబాటు అవుతుంది, ఇతని మాట చెల్లుబాటు కావటం లేదు అని అంతటి తీవ్రమైనటువంటి స్పర్ధలు రేకెత్తించడం అనేది సాధ్యం కాదు. ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదంటే ప్రతిపక్షాలకు సంబంధించి కావచ్చు, ఒకరిని కించపరచడం ద్వారా ఇంకొకరిని పెంచడము, లేదంటే వాళ్ళిద్దరి మధ్య అగ్గి రాజేయడం ద్వారా కూటమిలో విభేదాలు రేకెత్తించడం, ఈ ప్రయత్నాలు ఎప్పుడూ నిరంతరం రాజకీయాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ వాళ్ళ మధ్య మాత్రం అంతటి తీవ్రమైనటువంటి దూరం ఉన్నట్టు కానీ రాజకీయంగా అంతరాలు ఉన్నట్టు కానీ మనం చెప్పలేము. ఒకరినొకరు పరస్పరం గౌరవించుకుంటున్నటువంటి ధోరణి మనకి ఇంతవరకు కనిపిస్తూ వస్తుంది.
Thank you sir. నమస్తే.